Welcome to Telugu Vartha H D channel. Breaking news చూస్తున్నాం. కే సముద్రం మండలంలో బతుకమ్మ ఆడబిడ్డలకు అన్నల అండ. నమస్కారం. తెలంగాణ సంస్కృతికి, ఆడబిడ్డల ఆత్మ గౌరవానికి అద్దం పట్టే బతుకమ్మ పండగ వేళ కే సముద్రం మండలం నుంచి వచ్చిన ఒక అద్భుతమైన వార్తతో మీ ముందుకొచ్చాం. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సమీ గౌడ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, కాంగ్రెస్ మండల నాయకులు చిలివేరు సమ్మయ్య గౌడ్ తమ పెద్ద మనసు చాటుకున్నారు. బతుకమ్మ పండగ సందర్భంగా కోలాటాలు వేయడానికి సిద్ధమవుతున్న వంద మంది మహిళా సోదరీమణులకు ఆయన చీరలను పంపిణీ చేశారు. కేసముద్రం మండలంలోని ఉప్పరపల్లి, అర్పణపల్లి, అమినాపురం గ్రామాలకు చెందిన ఈ ఆడబిడ్డలు తమకు కోలాటాల కోసం ఏకరూప చీరలు కావాలని సమ్మయ్య గౌడ్ గారిని అడిగారు. ఆ కోరిక విన్న వెంటనే ఆడబిడ్డలందరూ తన తోబుట్టువులని ప్రకటించిన సమ్మయ్య గౌడ్ గారు వారికిచ్చిన మాటకు కట్టుబడి సద్దుల బతుకమ్మకు ముందే ఈ చీరలను వారికి అందించారు. అడగ్గానే సహాయం చేయడం తన బాధ్యతగా భావించానని, ఆనందంలోనే కాదు ఆపదలో కూడా తాను ఎల్లప్పుడూ వారికి అండగా ఉంటానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. సమ్మయ్య గౌడ్ ఈ గొప్ప మనసుకు కృతజ్ఞతగా కోలాటం మహిళలు మాట్లాడుతూ, అన్న, మీ ఔన్నత్యానికి మేము రుణపడి ఉంటాం. ఒక అన్నలా, మా ప్రతి కుటుంబానికి కొడుకులా మీరు అందిస్తున్న సేవలు మరవలేనివి. మేము మీ ఆశయాలకు అండగా నిలుస్తాం అని తమ సంతోషాన్ని, కృతజ్ఞతను వ్యక్తం చేశారు. ఈ హృద్యమైన కార్యక్రమంలో ఎర్రంశెట్టి అశోక్, లక్కాకుల సత్యనారాయణ సహా పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదండి బతుకమ్మ స్ఫూర్తిని, మానవత్వాన్ని పెంచిన కేసముద్రం మండలం నుంచి వచ్చిన ప్రత్యేక నివేదిక.